వేతనాలు మంజూరు చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని పెద్ద మసీదులో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మునుకూరు బాబిరెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరు వచ్చిన చంద్రమోహన్రెడ్డికి టీడీపీ లీగల్ సెల్ నాయకులు షేక్ అబ్దుల్ షఫీవుల్లా ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు ఘనస్వాగతం పలికారు. ముస్లిం మత పెద్దలు, స్థానిక ముస్లింలతో కలిసి సోమిరెడ్డి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం సామూహికంగా ఇఫ్తార్ విందు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముస్లిం మైనారిటీల అభివృద్ధికి కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనారిటీ నాయకులు మహబూబ్ బాషా, ఫరీద్ బాబు, నవీద్, ఫైరోజ్, జావీద్, షౌకత్, అక్బర్ పాల్గొన్నారు.
ఇది అత్యంత పవిత్రమైన పండుగ. ముప్పై రోజుల పాటు వాళ్ళు కఠోరమైన ఉపవాసాలు ఉంటారు. ఇది వాళ్ళకి ఇంకోటి ఏంటంటే రంజాన్ నెలలో పది మందికి సాయం చేయటం, మంచి పనులు చేయటం అని అనేది కూడా టార్గెట్ పెట్టుకుంటారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముస్లింలకి, ఇమాములకి, వాళ్ళ మౌజంలకి, ఇమాములకి ఆరు నెలలు గౌరవ వేతనం పెండింగ్ ఉంది. అదంతా కూడా రిలీజ్ చేసేసారు. పదిహేను వేలు లెక్కన రిలీజ్ చేశారు. సిక్స్ మంత్స్ ఆ ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. అట్లనే ఇప్పుడు మనకి దాదాపు యాభై రెండు పనులు, ఎందుకంటే శ్మశానాలకి, ముస్లిం సోదరుల శ్మశానాలకి ప్రహరీ గోడలు కానీ, మిగతా మసీదుల మరమ్మతులు కానీ మూడు కోట్ల రూపాయలకి వక్ఫ్ బోర్డుకి ప్రపోజల్ పంపించాము. అక్కడి నుంచి కూడా డైరెక్టర్ వక్ఫ్ బోర్డు నుంచి నెల్లూరు జిల్లా అధికారులకు కూడా వచ్చింది. ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఏదేమైనా ముస్లిం సోదరుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం, ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు. అదేవిధంగా నిన్న కూడా మన కార్యాలయంలో వీళ్ళకి ఇఫ్తార్ విందు హోల్డ్ చేశాము. బాగా జరిగింది, చాలా సంతోషం. ఇంపార్టెంట్ ముస్లిం నాయకులందరూ కూడా నియోజకవర్గం నుంచి తరలి వచ్చినారు, చాలా సంతోషంగా ఉంది. మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.